అందరికీ నమస్కారం అండి. ఒక చిన్న ఊరిలో బాలయ్య సాధించిన అరుదైన రికార్డు గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. స్టార్ హీరో balakrishna నటించిన సినిమాలలో పాజిటివ్ టాక్ వచ్చిన సినిమాలన్నీ రికార్డులు క్రియేట్ చేశాయి. Balayya B Gopal combination hit combination అనే సంగతి మనందరికీ తెలిసిందే. ఈ కాంబినేషన్లో తెరకెక్కించిన నరసింహనాయుడు సినిమా ఏ రేంజ్లో సక్సెస్ సాధించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చిన్ని కృష్ణ అందించిన కథ ఈ సినిమా సక్సెస్లో కీలక పాత్ర పోషించింది. ఈ సినిమాలో అప్పట్లో కలెక్షన్ విషయంలో సైతం సంచలనాలు సృష్టించింది. అయితే కామవరపుకోట అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండే కామవరపుకోట అనే చిన్న పల్లెటూరులో ఈ సినిమా అప్పట్లో ఏకంగా 100 రోజులు ఆడింది. ఈ ప్రాంతంలో లక్ష్మీ థియేటర్లో అప్పట్లో కేవలం టికెట్ రేటు 10 రూపాయలు కాగా ఈ టికెట్ రేటుతో ఈ సినిమా ఏకంగా 11 లక్షల రూపాయల కలెక్షన్లు సొంతం చేసుకోవడం నిజంగా గమనార్హం. ఆ తర్వాత కామవరపుకోటలో ఎన్నో సినిమాలు విడుదలైనా అక్కడ 100 రోజులు ఆడిన ఏకైక సినిమాగా ఈ సినిమా నిలిచింది. కామవరపుకోట జనాభా తక్కువైనా 30 రోజుల పాటు ఈ సినిమా థియేటర్ హౌస్ఫుల్ కలెక్షన్తో రన్ అయింది. బాలయ్య రేర్ రికార్డుల గురించి తెలిసి అభిమానులు సైతం షాక్ అవడం విశేషం. బాలయ్య బాబీ కాంబోలో మూవీ శరవేగంగా షూటింగ్ జరుపుతుండగా త్వరలో ఈ సినిమాకి సంబంధించిన అదిరిపోయే అప్డేట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సితారా నిర్మాతలు ఈ సినిమాకి సంబంధించి ఖర్చు విషయంలో రాజీ పడటం లేదు. ఈ మూవీ అప్డేట్ కోసం ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కాగా ఈ సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ ఉందట. హీరోయిన్ తమన్నా ఐటమ్ సాంగ్ చేయబోతుందని టాక్ అయితే నడుస్తోంది. ఇంతకే బాలయ్య సినిమాలో తమన్నా ఐటమ్ సాంగ్ చేస్తుందో లేదో చూడాలి. ప్రస్తుతానికి ఈ సినిమాలోని యాక్షన్ సీన్స్ ను షూట్ చేస్తున్నారు. ఈ సినిమాలో బాలయ్య యాక్షన్ విజువల్స్ చాలా వైల్డ్ గా ఉంటాయట. ఈ సినిమాలో బాలయ్య గెటప్ కూడా హైలైట్ గా ఉంటుందట. అలాగే సినిమాలో బాలయ్య పాత్ర పవర్ఫుల్ గా ఉంటుందట. కాకపోతే ఈ cinema Balayya type action drama కాదు, ఇది ఒక ఫ్యామిలీ బ్యాక్ డ్రాప్ తో సాగే ఎమోషనల్ డ్రామా అని ఇప్పటికే వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇక ఈ సినిమాలో కూడా బాలయ్య డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నారట. ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ లో ప్రొడ్యూసర్ నాగవంశి నిర్మిస్తున్నారు. మరి ఈ సినిమాలో దర్శకుడు బాబీ బాలయ్య ఫ్యాన్స్ కోసం ఎలాంటి క్రేజీ ఎలిమెంట్స్ రాశాడో చూడాలి. మరి ఈ సినిమా రిలీజ్ అయ్యాక బాలయ్య బాబు ఏ విధంగా రికార్డులు సృష్టిస్తాడో చూద్దాం. కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు కానీ వెబ్ సిరీస్ కానీ ఏ రోజుకి ఆ రోజు నేను రివ్యూ పెడుతుంటాను. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి నాకు ఏ రోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే రెండు రాష్ట్రాల నుంచి కలెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి. నేను చెప్పే రివ్యూ అయితే జెన్యున్గానే ఉంటుంది. అలాగే కొన్ని పెయిడ్ ఛానల్స్ ఉంటాయి. వాళ్ళు ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు, హీరోలు అందరూ కలిపి డబ్బులు ఇచ్చి రాయించుకుంటూ ఉంటారు. ఇన్ని కోట్లు కలెక్ట్ చేసింది, అన్ని కోట్లు కలెక్ట్ చేసింది. ఆ న్యూస్ చూసి మీరు చాలామంది నిజమేమో అనుకుంటూ ఉంటారు. కొన్ని అయితే మాత్రం ఛానల్స్ ఆ విధంగా వాడుకుంటూ ఉన్నారు. నా ఛానల్లో అయితే అలాంటి వాటిని నేను ఎంకరేజ్ చేయను. కొత్త వారు ఎవరైనా సరే ఫిలిం ఇండస్ట్రీలోకి పెట్టుబడి పెట్టే వ్యవస్థకు అయితే రాకండి. ఇక్కడ సీనియర్ ప్రొడ్యూసర్లు, ఫిలిం డిస్ట్రిబ్యూటర్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కొత్త వాళ్ళు వచ్చి మాత్రం అనవసరంగా తెలియకుండా వచ్చి డబ్బులు మాత్రం పోగొట్టుకోకండి. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe cine prapancham YouTube channel.